ఉమెన్స్ వరల్డ్ కప్లో Teamindia జట్టు ఫైనల్లో చరిత్ర సృష్టించింది. ఎన్నో ఏళ్ల కలను harmanpreet kaur సేన నెరవేర్చింది. తొలిసారి ఉమెన్స్ వరల్డ్ కప్ను భారత్ కైవసం చేసుకుంది. భారత్ టీం సమిష్టిగా రాణించి వరల్డ్ కప్ను ముద్దాడింది. ఉత్కంఠభరితంగా సాగిన final మ్యాచ్లో భారత మహిళల జట్టు 52 పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాపై విజయం సాధించింది. దీంతో క్రికెట్ చరిత్రలో భారత జట్టు చరిత్రను తిరగరాసింది. 1973 నుంచి భారత జట్టుకు ఇప్పటి వరకు కప్పు లేదు. ఒక్కసారి కూడా కప్పును ముద్దాడలేదు. రెండుసార్లు రన్నరప్గా నిలిచింది. ఈసారి కప్పును వదలకూడదనే కసితో ఆడిన మహిళల జట్టు ఎట్టకేలకు చరిత్రను లిఖించింది. ఉమెన్స్ వరల్డ్ కప్ను ఆస్ట్రేలియా 7 సార్లు ఎగిరేసుకుపోయింది. 4 సార్లు ఇంగ్లాండ్ సొంతం చేసుకుంది. న్యూజిలాండ్ జట్టు ఒక్కసారి కప్పు గెలిచింది. ఇక ఈసారి మాత్రం Teamindia అస్సలు వదలలేదు. ఎట్టకేలకు ఫైనల్లో గెలిచి చరిత్ర పుట్టల్లోకి ఎక్కింది. అసలు ప్రపంచ కప్ లీగ్ దశలో భారత ఆట ఎలా ఉందంటే సెమీస్ చేరుతుందా లేదా అనే సందేహం ఉండే. వరుసగా ఓటములు, ముందున్న మ్యాచ్లు చూస్తే కాస్త ఆందోళన. కానీ ఎక్కడా తడబడకుండా అనూహ్యంగా న్యూజిలాండ్పై భారత్ విజయం సాధించింది. దీంతో సెమీస్ బెర్త్ ఖరారు చేసుకుంది. ఇక మిగిలింది సెమీస్. సెమీస్ రేసులో ఉన్నది ఆస్ట్రేలియా టీం. సెమీస్లో గెలుస్తుందా లేదా అనే మరో భయం. ముందే ఆస్ట్రేలియా జట్టు చివరకు సెమీస్లో ఆస్ట్రేలియా టీంను చిత్తు చేసింది. ఎట్టకేలకు ఫైనల్లో అడుగుపెట్టింది. ఇక మిగిలింది final match. Women's world cup ఫైనల్కు ముందు అసలు మ్యాచ్ జరుగుతుందా లేదా అనే సందేహం. మ్యాచ్ జరగాల్సిన సమయం కాకుండా చాలా లేటుగా ప్రారంభమైంది. అసలు మ్యాచ్పై ఉత్కంఠ నెలకొంది. ఒకవైపు వర్షం, మరోవైపు ఫైనల్ కప్ టెన్షన్. వరుణుడు ఎట్టకేలకు కరుణించాడు. మ్యాచ్లో టాస్ వేశారు. టాస్ ఓడిపోవడంతో మరో సందేహం మొదలైంది. టాస్ ఓడిన భారత జట్టు బ్యాటింగ్ బరిలోకి దిగింది. బ్యాటింగ్ చేపట్టిన భారత్కు మంచి శుభారంభం లభించింది. 100 పరుగుల వరకు వికెట్ నష్టపోకుండా బ్యాటింగ్లో పార్ట్నర్షిప్ను నెలకొల్పింది. ఈ క్రమంలో భారత్ 300కు పైగా స్కోర్ చేస్తుందని అనుకున్నారు. కానీ చివర్లో వెంట వెంటనే వికెట్లు కోల్పోవడంతో భారత్ ఈ 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 298 పరుగులు చేసింది. భారత బ్యాటింగ్లో షఫాలి వర్మ 87, ఆల్రౌండర్ deepthi sharama 58, smriti mandhana 45 పరుగులతో రాణించడంతో భారత్ 298 పరుగుల లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా ముందుంచింది. అనంతరం లక్ష్య ఛేదన కోసం బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా జట్టు పటిష్టమైన బ్యాటింగ్ లైనప్తో దిగింది. కెప్టెన్ లారా వోల్వార్ట్ ఒంటరి పోరాటం చేసింది. ఎట్టకేలకు టీంని గెలిపించాలనే కసితో సెంచరీ చేసింది. సెంచరీ చేసిన తర్వాత సిక్స్ కొట్టే ప్రయత్నంలో అవుట్ కావడంతో Teamindia విజయం కాస్త సులభంగా మారింది. కానీ భారత బౌలర్లు మాత్రం విజృంభించారని చెప్పాలి. భారత బౌలర్లలో deepthi sharama 5 వికెట్లు తీసి సత్తా చాటింది. షఫాలి వర్మ 2, శ్రీచరణి ఒక్కో వికెట్ తీశారు. దీంతో భారత్ ఫైనల్లో విజయటంకా మోగించింది. భారత మహిళల క్రికెట్లో సువర్ణ అధ్యాయం లిఖితమైంది. ఎన్నో ఏళ్ల నిరీక్షణకు ఫలితం దక్కింది. తొలిసారి Teamindia జట్టు ప్రపంచకప్ను ముద్దాడింది. ఉద్విగ్నమైన క్షణం కోసం భారత మహిళల జట్టు ఏళ్ల తరబడి ఎదురు చూస్తుంది. యావత్ భారతదేశం కూడా ఎదురు చూసింది. భారత గెలుపు ప్రతి క్రికెట్ అభిమాని పులకరించిపోయాడు. కప్పు కొట్టాలనే మహిళల పోరాటం, వారి కృషి మాటల్లో చెప్పలేనిది. సమిష్టి కృషితో మహిళల టీం భారత్కు ప్రపంచ కప్ను తెచ్చిపెట్టారు. Hats off to teamindia. మా కంటెంట్ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.